ఒక్క పూట తిండికే అలమటించేటటువంటి అన్నార్తులున్న ఈ దేశంలో నేను రెండు పూటలా తిండి తినడం నేరమే అని భావించిన మహనీయులు పుట్టిన దేశం ఇది. ఇలాంటి దేశంలో పుట్టడం మనం చాలా గర్వంగా ఫీల్ అవ్వాలి. అలాంటి స్ఫూర్తిని తోటి మానవుల్లో నింపడందుకు మన వంతు ప్రయత్నం చేద్దాం. చేసి అన్నార్తులను ఆదుకుందాం. ఒక్క పూట భోజనానికి కూడా ఇబ్బంది పడేటటువంటి నిరుపేదల్ని ఆదుకునేందుకు మనమంత కృషి చేద్దాం. ఆ దిశగా మన అడుగులు వేద్దాం. అలాంటి మహనీయుల స్ఫూర్తిని మనం నింపుకోవాలి. ఏమంటారు? నమస్కారం.